Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. రుద్ర రాజేంద్రకు తెలియకుండా సీక్రెట్గానే సంధ్య శ్రీమంతానికి సంబంధించిన ప్రతి పనిని కూడా ఏర్పాటు చేస్తున్నాడు. కానీ ఇంటిలో నీకు ఒక్క వస్తువు కూడా రావటం లేదు. తెల్లవారితే శ్రీమంతం, నైట్ అన్ని పనులు చక్కదిద్దుతున్నాడు బయటే ఉండి. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియనివ్వలేదు. ఇంటి లోపలికి ఒక్కటి కూడా రాలేదు. కరెక్ట్గా తెల్లవారుజామున 4 గంటలకు రాజేంద్ర ఇంటిలో నుంచి అడుగు బయట పెడతాడు అని తెలిసిన రుద్ర తన ప్లాన్కి తగ్గట్టుగానే అన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక రాజేంద్ర ఇంటిలో నుంచి అడుగు బయట పెట్టడమే లేట్, తన ప్లాన్ ఇంప్లిమెంట్ అయిపోతుంది. అలా రాజేంద్ర ఇంటి నుంచి అడుగు బయట పెట్టాడో లేదో మరో 10 నిమిషాలకి ఇల్లంతా హడావిడిగా మారిపోయింది. అప్పటి వరకు నార్మల్గా ఎప్పటిలా ఉన్న ఇల్లు కాస్త పూలతో డెకరేట్ చేయటం, బెలూన్స్ కట్టడం, ఎక్కడికక్కడ డెకరేషన్ ఏర్పాట్లు అన్నీ కూడా మొదలయ్యాయి. ఫంక్షన్కి ఎక్కువ మందిని పిలవలేదు. Just Rudra family, Mahendra family, అలానే సంధ్య అత్తగారి తరపున మరో 2-3 ఫ్యామిలీస్ అంతే. అంతకుమించి ఎక్కువ మంది ఆ ఇంటిలోనికి వచ్చి హడావుడి చేయటం లేదు. అదే విషయం గురించి సంధ్యను అడిగితే, మీరు ఉండగా నాకు ప్రత్యేకంగా మరో బంధువులు కావాలా, నా పక్కన మీరందరూ ఉంటే చాలు అన్నయ్య అని అన్నది. సంధ్య వాళ్ళు కరెక్ట్గా 8 గంటలకి ఆ ఇంటిలోనికి అడుగుపెట్టారు. అప్పటికే ఆ ఇల్లు అందంగా కలకలలాడుతూ మారిపోయింది. నార్మల్గానే సీఎం ఇల్లు మెరుస్తూ ఉంటాయి, ఎప్పుడు అందంగా ముస్తాబయ్యే ఉంటుంది. ఇప్పుడు అంతకు మించి రెట్టింపు కలతో కనిపిస్తుంది. సంధ్య ఇంటిలోనికి అడుగు పెట్టడంతోనే యష్మి హుషారుగా ఆమె దగ్గరకు వెళ్ళి, బాగున్నావా సంధ్య, హెల్త్ ఎలా ఉంది అంటూ ఆమె చేతులు పట్టుకుని అడిగింది. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని ఇద్దరూ కూడా మాటల్లో పడిపోయారు. అప్పుడే అమ్మ అంటూ బాబు రావటంతో, రారా కన్నా, మీ అత్త వచ్చిందిరా, మీ అత్తకి సీమంతం చెయ్యాలి, ఈ టైంలో నువ్వు లేకపోతే ఎలా అంటూ వాడిని ఎత్తుకొని, నీ అత్త నీకోసం ఎవరిని కంటుందో అడుగు, చిన్ని ఫ్రెండ్ లాంటి బాబుని కంటుందా లేదంటే మరదల్ని కంటుందా అని అడిగింది. వాడికి ఏమర్థమైందో ఏమో సంధ్య ఫేస్ వైపు అలానే చూసి సంధ్య పొట్ట వైపు తల ఎత్తుతూ దించుతూనే చూస్తూ ఉన్నాడు. ఏరా, నాకు ఆడపిల్ల పుడితే నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగితే తన బోసి నవ్వుతో పెద్దగా నవ్వాడు యశ్వంత్. ఏంట్రా ఇలా నవ్వుతున్నావు, ఇంతకీ నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా అని బాబు బుగ్గలు పట్టుకుని లాగటంతో ఏడుపు మొహం పెట్టాడు.
అబ్బా భలే ముద్దుగా ఉన్నావురా అంటూ వాడిని ఎత్తుకోవాలి అని చూస్తే, ఇప్పుడు వద్దులే సంధ్య, తర్వాత ఎత్తుకోవచ్చు, మరలా వాడు కాళ్ళతో పొట్ట మీద తంతే కష్టం, వాడికి ఏమీ తెలియదు కదా అని యష్మి చెప్పటంతో అతి కష్టంగా వాడిని దగ్గరకు తీసుకోకుండా ఆగిపోయింది. అప్పటికే దాక్షాయిని కూడా చిన్నగా నడుస్తూ ఉండటంతో అలానే సంధ్య దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నావు సంధ్య అని ఆప్యాయంగా అడిగింది. బాగున్నానమ్మా అంటూ తన తల్లిని హత్తుకుంది సంధ్య. మరుక్షణమే తన తల్లి పరిస్థితి గుర్తుకు వచ్చి క్షణం ఆలస్యం చెయ్యకుండా వెనక్కి జరిగి, నీకు ఎలా ఉందమ్మా ఇప్పుడు, తగ్గిందా అంటూ తన తల్లిని పైనుండి కింద వరకు చూస్తూ అడిగింది. పర్వాలేదులేవే, నాకు బాగానే ఉంది, మీరందరూ నా పక్కనే కనిపిస్తున్నారు కదా అని నవ్వుతూ చెప్పి, సరే రా, ఇలా ఎక్కువసేపు నువ్వు నిలబడటం కూడా మంచిది కాదు అంటూ సంధ్యను సోఫాలో కూర్చోబెట్టింది. ఒక పక్క సంధ్య ఆనందాన్ని చూస్తున్న సరస్ని గమనించిన యష్మి, ఏంటి సరస్ గారు అక్కడే అలా నిలబడిపోయారు, రండి వచ్చి సంధ్య పక్కనే కూర్చోండి అంటూ యష్మి మర్యాద చేయటంతో ఆ వస్తున్నా అంటూ సంధ్య పక్కనే వచ్చి కూర్చున్నాడు. అప్పుడే కరెక్ట్గా రుద్ర పైనుండి కిందకు వస్తూ ఉండటం గమనించిన సరస్ తనకే తెలియకుండా లేచి నిలబడుతుంటే అది గమనించిన సంధ్య తల కొట్టుకుంటూ, ఈయనకి ఎంత చెప్పినా అర్థం కాదు అని చేతిని పట్టుకుని గట్టిగా లాగటంతో వచ్చి మళ్ళా సోఫాలో సంధ్య పక్కనే కూలబడ్డాడు రుద్ర. సంధ్య ముందుకు వచ్చి, కరెక్ట్గా 10 గంటలకు ముహూర్తం, అప్పటికి రెడీగా ఉండండి, మీ అత్తగారు వాళ్ళు రాలేదా అని సంధ్య సరస్ ఇద్దరు మాత్రమే కనిపిస్తుంటే అడిగాడు రుద్ర. వాళ్ళు వెనక వస్తున్నారు అన్నయ్య, మధ్యలో అవసరమైనవి ఏవో తీసుకోవాలి అని చెప్పి ఆగిపోయారు, మేము డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం అని చెప్పటంతో, అవునా సరే జాగ్రత్త అని సరస్ వైపు ఒక్క చూపు చూసి బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. ఆ చూపుకి భయపడిన సరస్ ముడుచుకుపోయాడు భయంతో. అబ్బా సరస్, ఏంటి మీరు చేస్తున్నది? నిన్న మీకు నేను ఎంతగా చెప్పాను భయపడొద్దు అని. అన్నయ్య మిమ్మల్ని నార్మల్గా చూస్తున్నాడండి, మిమ్మల్ని ఏమీ కోపంగా చూడటం లేదు, కొట్టేటట్టు చూడటం లేదు, దానికి ఇలా భయపడతారెందుకు? ఇక అన్నయ్య కోపంగా చూస్తే ఇక్కడే చలి జ్వరం వచ్చిన కోడిలా వణికిపోతారేమో కదా అని అన్నా నీకేం తెలుస్తుంది నా బాధ అని మనసులో అనుకున్నాడు సరస్. కానీ బయటకు మాత్రం సరే సరే అని తన భార్యతో చెప్పాడు. మహేంద్రకి ముందు రోజే సంధ్య శ్రీమంతమని చెప్పటంతో, అవునా ఇంత లేటుగానా చెప్పేది, సరే తన కోసం నేను ఏదైనా గిఫ్ట్ తీసుకుని వస్తాను అనటంతో, నాన్న నేను ఆల్రెడీ గిఫ్ట్ తీసుకున్నాను అని నేత్ర అన్నాడు. అవునా సర్లే, అన్నగా నువ్వు తీసుకున్నావు, దాన్ని తండ్రి హోదాలో నేను ఏదో ఒకటి తీసుకుంటాను నా తృప్తి కోసం అని అనటంతో, సరే మీ ఇష్టం అని అన్నాడు నేత్ర.
సాత్విక బాల్కనీలో నిలబడి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే రూమ్లోనికి వచ్చిన నేత్ర, ఇదేది రూమ్లో కనిపించడం లేదే, ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనుకుంటూనే బాల్కనీలో చూశాడు. అక్కడ సాత్విక కనిపించడంతో ఇక్కడ ఉన్నావా అంటూ ఆమెను వెనక నుండి హత్తుకుంటూ అడిగాడు. అవును, ఇక్కడే ఉన్నాను అంటూ తనని చుట్టుకున్న అతని చేతుల మీద చేతులు వేస్తూ అన్నది సాత్విక. అది సరే గాని రేపు సంధ్య శ్రీమంతం, నువ్వు కాలేజీకి వెళ్ళొద్దు, మనిద్దరం రుద్ర ఇంటికి వెళ్ళాలి, రేపంతా కూడా అక్కడే హ్యాపీగా టైం స్పెండ్ చేసి రావాలి అంటూ ఆమె భుజం మీద తన గడ్డాన్ని ఆనుస్తూ అన్నాడు. నిజంగా లేడీస్కి సీమంతం ఇలాంటి ఫంక్షన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా అని మెరిసే కళ్ళతో అడిగాడు. ఆఫ్ కోర్స్, ఎందుకు ఉండదు, మా ఆడవాళ్ళకి ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఆనందమే, అందులో నీకేమైనా అనుమానమా అని అప్పటి వరకు ఎగ్జైట్మెంట్తో ఉన్న ఆమె కాస్త నీరుగారిపోయి హుమ్ అని అన్నది. ఏంటే నీ వాయిస్లో ఏంటి తేడా కనిపిస్తుంది, ఏం జరిగింది అని అతను అడుగుతుంటే, నీకు పిల్లలు అంటే చాలా ఇష్టం కదా బావా అని అతని వైపు తిరుగుతూ అడిగింది. అవును, పిల్లలంటే నాకు చాలా ఇష్టమే, అయితే అని డౌట్గా ఆమె వైపు చూశాడు. అది ఏమీ లేదు, మనిద్దరం నెల రోజుల పైనే కలుస్తూనే ఉన్నాం కదా, కానీ ఇంకా నాకు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు అని ఆమె డాక్టర్ అన్న విషయం కూడా మర్చిపోయి నార్మల్ అమ్మాయిలా తన భర్తకి పిల్లలు అంటే ఇష్టం అని ఆ ఇష్టాన్ని తను నెరవేర్చలేకపోతున్నాను అనే చిన్న డిసప్పాయింట్మెంట్తో అడిగింది. ఆ మాటతో నేత్ర కళ్ళు రెండు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. ఒకవేళ నాలో ఏదైనా లోపం ఉందంటావా బావా అని అతని చూపులను పట్టించుకోకుండా మరొకసారి నేత్రను అడిగింది. అలా ఆమె మాట్లాడుతుంటే తనకు పిల్లలంటే ఇష్టమని సాత్వికకు చెప్పటం వల్లే కదా ఇలా సాత్విక మాట్లాడుతుంది అని మనసులో అనిపించినా వాస్తవంలోనికి వచ్చి ఆమె తల మీద గట్టిగా కొట్టాడు నేత్ర. అబ్బా ఏంటి నేత్ర అలా కొట్టావు, ఎంత నొప్పిగా అనిపిస్తుందో తెలుసా అని అతను కొట్టిన చోట రుద్దుకుంటూ ఏడుపు మొహంతో అన్నది. మరి లేకపోతే ఏంటే నువ్వు నీ మాటలు, పిచ్చి కాకపోతేను. నువ్వు డాక్టర్ చదువుతున్నావు, ఆ మాత్రం కూడా నీకు తెలియదా? నీకు ఒక్క నెలకే ప్రెగ్నెన్సీ వచ్చేసిందా? ఒకవేళ ఒక నెలలో నీకు ప్రెగ్నెన్సీ రాకపోతే నీలో ఏదైనా లోపం ఉన్నట్లేనా? నాకెందుకో నిన్ను చూస్తుంటే డౌట్ వస్తుంది. నిజంగా నువ్వు చదివేది ఆ డాక్టర్ చదివేనా, లేకపోతే ఏ ఆర్గానిక్ గురించో చదువుతూ ఇలా డాక్టర్ చదువుతున్నాను అని మా అందరి ముందు బిల్డప్ ఇస్తున్నావా అని ఆలోచిస్తున్నట్లుగా బుగ్గ మీద వేలు పెట్టుకొని తెగ ఫోజ్ ఇచ్చాడు నేత్ర.
నేత్ర, ఏం మాట్లాడుతున్నావు? నేను నిజంగానే డాక్టర్ చదువుతున్నాను అని ఆమె రెండు చేతులు ఆడిస్తూ రెండు కాళ్ళని నేల మీద టపటపా కొడుతూ నేత్రతో అన్నది. నీ మాటలు చూస్తుంటే నాకు డౌట్గానే ఉంది. నాకెందుకో నువ్వు డాక్టర్ కాదేమో చదువుతుంది అనిపిస్తుంది. నువ్వు నీ పిచ్చి అని కొట్టడానికి చేతిని ఎత్తి ఆమె రెండు చేతులతో ఫేస్ దాచిపెట్టుకోవటంతో చిరుకోపంగా, ఎందుకే అలా మాట్లాడతావు, పిచ్చి కాకపోతేను. నాకు పిల్లలంటే ఇష్టమంటే ఒక రోజులోనే కనేసి నా చేతిలో పెడతావా ఏంటి? లేదు కదా, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. నువ్వు నీ పిచ్చి ఆలోచనలు. నీలో ఉన్న డాక్టర్ ఎగిరిపోయింది ఈ ఆలోచనలతో. ఒక నార్మల్ అమ్మాయిలా మాట్లాడుతున్నావే అని చిరుకోపంగా అడిగాడు. అది కాదు బావా అని ఆమె డల్గా ఫేస్ అంతా నీరసంగా పెట్టి అంటుంటే, నీ ఏది కాదే అని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఫోర్స్గా తన మీదకు లాక్కున్నాడు. అతను అంత ఫోర్స్గా లాగటంతో ఒక్కసారిగా వచ్చి అతని మీద పడింది. మరి ఎలాగూ చెప్తున్నాను కదా, నాకు పిల్లలంటే ఇష్టమైనంత మాత్రాన ఇప్పుడే నీకు ప్రెగ్నెన్సీ రావాలి అని లేదు. కొంత టైం మనకు పడుతుంది కదా, మన లైఫ్ మనం ఎంజాయ్ చేద్దామే. ఇప్పుడే కదా నువ్వు లైఫ్ ఏం ఎంజాయ్ చేసావని. అప్పుడే మనకు పిల్లలు ఎందుకు? నీ చదువు కూడా పూర్తయిపోలేదు. చదువు అయిపోయిన వెంటనే నువ్వన్నట్లుగానే చేద్దాంలే, నాదేముంది. అయినా కలిసిన వెంటనే పిల్లలు పుడతారా ఏంటి? హాస్పిటల్లో ఎన్నో కేసుల గురించి నీకు తెలిసే ఉంటుంది. అలా కేసుల గురించి అన్నీ తెలిసి చూసి కూడా ఇలా అమాయకంగా ఎలా అడుగుతున్నావే పిచ్చి పిల్ల అని అంటూ ఆమె ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు నేత్ర. ఏమో, అందరినీ చూస్తుంటే వాళ్ళ ఫీలింగ్స్ అప్పుడు నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు నాకు వాళ్ళ ఫీలింగ్స్ అర్థమవుతున్నాయి అని ముఖం చిన్నబుచ్చుకున్నట్లుగా చెప్పింది. సరే, ఇప్పుడు నేను నీకు ఒక విషయం చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకో. నీ చదువు అయిపోయేంత వరకు కూడా మనిద్దరి మధ్య పిల్లల టాపిక్ అనేది అస్సలు రాకూడదు. ఒకవేళ మనిద్దరికి ఇప్పుడు పిల్లలు పుడితే నీ చదువు పూర్తిగా డిస్టర్బ్ అయిపోతుంది. అలానే ఇప్పుడు బిజినెస్ కూడా చాలా పీక్ టైంలో ఉంది. ఇటువంటి టైంలో మనం ఇలా ప్లాన్ చేసుకుంటే పిల్లలకి కూడా సరిగా టైం ఇవ్వలేము. ఆలోచించాలి కదా అన్నీ. మనం మన ప్రొఫెషన్ లైఫ్ని కరెక్ట్గా మేనేజ్ చేయాలి. అందుకే నేను ఇప్పుడే వద్దనుకుంటున్నాను. అదే విషయం నీ బ్రెయిన్ అంటూ ఆమె తల మీద కొడుతూ, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో, ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి ఒకవేళ మన ఇద్దరం కలుస్తున్నాం కదా అప్పుడు ప్రెగ్నెన్సీ వస్తే వద్దు నేను తీసేయించుకుంటాను అంటే మాత్రం దెబ్బలు పడతాయి, చెప్తున్నాను, అర్థమవుతుందా?
ఆ దేవుడు మనకి పిల్లల్ని ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుందాం. ఒకవేళ మనం కోరుకున్నట్లుగా అప్పటి వరకు ఇవ్వకపోతే ఓకే, హ్యాపీగా మన లైఫ్ సాగిపోతుంది. అంతకు మించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే నీ మూతి పగల కొడతాను అని చిన్నగా ఆమె మూతి మీద కొడుతూ చెప్పాడు నేత్ర. తన నోటి మీద చేతిని పెట్టుకుని గుర్రుగా అతని వైపు చూస్తూ, కానీ రుద్రబావకి అని ఆమె మాట్లాడుతూ ఉంటే, ఇదిగో నేను నీకు ఇప్పుడే చెప్పాను, మాట్లాడితే మూతి పగులుతుంది అని. నువ్వు ఇక్కడ ఇలానే ఉంటే పిచ్చి పిచ్చిగానే ఆలోచిస్తావు. పదవే పద, రూమ్లోనికి వెళ్దాం. నీకు ఇలాంటివి ఆలోచన రాకుండా నేను చేస్తాను, నీతో నాకు చాలా పని ఉంది అని ఒళ్ళు విరుచుకుంటూ 2 రోజులు గ్యాప్ వచ్చేసరికి ఇదిగో నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, అసలు నీకు గ్యాప్ అనేదే ఇవ్వకూడదు అని ఆమెను 2 చేతులతో ఎత్తుకుని రూమ్ లోపలికి తీసుకొని వచ్చాడు నేత్ర. ఆమె 2 కాళ్ళు కిందకి పైకి ఆడిస్తూ అతని మెడ చుట్టూ 2 చేతులు వేసి, నీకు తొందర లేదా బావా పిల్లల గురించి మనసులో అని అనుకుంది. ఒకవేళ ఉన్నా కూడా నా గురించి ఆలోచిస్తూ ఆగిపోతున్నావా అని అనుకుంటూ అతని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టింది. నాకేమీ అంత తొందరగా లేదులే, ఆ దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటాను, అప్పటి వరకు నీతో నేను ఆడుకుంటాను అని ఆమెను బెడ్ మీదకు చేర్చి ఆమె మీదకు చేరిపోతూ అన్నాడు నేత్ర. నాతో ఆడుకుంటావా? నాతో ఏం ఆటలాడుకుంటావు బావా? నేనేమైనా చిన్న పిల్లనా ఏంటి నువ్వు ఆడుకోవటానికి అని అన్నది సాత్విక. చిన్న పిల్లలతో ఆడే ఆటలు వేరుగా ఉంటాయి, ఇలా పెళ్ళాంతో ఆడే ఆటలు ఇంకా వేరుగా ఉంటాయిలేవోయ్. నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో అస్సలు డిస్టర్బ్ చేయకూడదు, అర్థమైందా? నువ్వు సైలెంట్గా ఉండాలి అని అన్నాడు. అతడి మాటలకి ఆమె కళ్ళు పెద్దవి చేసి అతడి వైపు చూపిస్తుంది. ఏంటే ఆ చూపు అని ఆమెకు వేలు చూపిస్తూ అంటూనే, ఇప్పుడు మనిద్దరం ఆడుకోవలసిన ఆట ఏంటో నీకు చూపిస్తాను పద అని ఆమె పెదవులను అందుకున్నాడు. బావా అంటూ ఆమె కూడా అతని పెదవులను ఇష్టంగా అందుకొని అతని చుట్టూ 2 చేతులు వేసి అల్లుకుపోయింది. అలా ఇద్దరు కూడా ఆ రాత్రిని మధురమైన రాత్రిగా మలుచుకున్నారు. నేత్ర వాళ్ళు రాజేంద్ర ఇంటికి వచ్చేసరికి అప్పటికే ఇల్లంతా చాలా అందంగా డెకరేట్ చేసి ఉండటంతో, అబ్బో చాలా బాగా డెకరేట్ చేశారే ఇంటిని అని అనుకుంటూనే ఇద్దరు కూడా ఇంటి లోపలికి ఎంటర్ అయ్యారు. ఏంట్రా ఇంత లేటుగానా వచ్చేది? మీ చెల్లెలి శ్రీమంతం అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోయారా అని అడిగింది దాక్షాయిని. ఒక మీటింగ్ ఉందమ్మా, అందుకే వెళ్ళక తప్పలేదు. అది కూడా అర్జెంట్ మీటింగ్ అవ్వటంతో ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే లేట్ అయ్యింది.
లేకపోతే నా చెల్లెల ఫంక్షన్కి నేను లేటుగా వస్తానా? ఇంతకీ నా చెల్లెలు ఎక్కడా? ఈ వర్క్ బిజీలో పడి దాన్ని నేను సరిగా పట్టించుకోవటమే లేదు అని అన్నాడు నేత్ర. వాళ్ళు ఎప్పుడో వచ్చారా, మీదే లేటు. సరే సరే త్వరగా వెళ్ళు అని అనటంతో దాక్షాయణిని దగ్గరకు తీసుకొని ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉందమ్మా అని ఆప్యాయంగా అడిగాడు. అబ్బా బాగుందిలేరా, అదిగో లోపల చాలా పనులున్నాయి, త్వరగా వెళ్ళు అంటూ ఆమె తొందర చేయటంతో అమ్మా అంటూ చిన్న పిల్లాడిలా దాక్షాయణిని పిలిచాడు నేత్ర. ఏంట్రా ఇప్పుడు నీ బాధ అని అతని కళ్ళల్లో ఏదో భావం కనిపిస్తుంటే ఆ భావాన్ని తెలుసుకోవటానికి ట్రై చేస్తూ అడిగింది దాక్షాయిని. ఏమీ లేదు అంటూ తన తల్లిని గట్టిగా హత్తుకొని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె వైపు చూడకుండా ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు నేత్ర. వెళుతున్న నేత్ర వైపే దాక్షాయిని అంతే చూస్తుంది. అది పక్కనే ఉండి చూస్తూ ఉన్న సాత్విక, ఏంటత్తా నా మొగుడు వైపు అలా చూస్తున్నారు అని అడిగితే, ఏంటే ఈరోజు వాడు చాలా ఎమోషనల్ అవుతున్నాడు, ఏంటి విషయం అని సాత్వికను అడిగింది దాక్షాయిని. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune, subscribe, like, comment. Thank you.